సీజన్లు ఫస్ట్ నుంచి చూసారా, ఇప్పుడే చూస్తున్నారా? నైనే చూసారా, అంతకుముందు చూసారా మీరు?
చూసాను.
మీరు నైన్ బాగుందా, అంతకుముందు సీజన్లు బాగుండయా?
అంటే అంతకుముందు సీజన్ అంటే ఇది కొంచెం ఏదో డిఫరెంట్ గా ఏదో అగ్ని పరీక్ష అది ఇది అంటున్నారు కదా, దాంతో పోల్చుకుంటే సేమ్ కామన్ గానే ఉంది. ఆ దాంతో పోల్చుకుంటే ఇది కొంచెం బెటర్ అనిపిస్తుంది.
అంటే చాలా మంది ఇది బాగోలేదు, మిగతా సీజన్లు బాగుండాయి అని అంటున్నారు.
బాగుంది, ఆ అదైతే బా అదే బాగుంది. ఎయిటే బాగుంది, నైన్ బాగోలేదు. ఎందుకంటే ఏదో అగ్ని పరీక్ష అది ఇది అని పెట్టి బయ- వేరే వాళ్ళకి ఛాన్స్ ఇచ్చినట్లు అనిపిస్తుంది.
అట్లాగే మేడం, దీనిలో ఈ సీజన్ మొత్తం ఎటు చూసినా సెంటిమెంట్ సెంటిమెంట్ అంటున్నారు. ఈ సీజన్ మొత్తం సెంటిమెంట్ లాగే ఉందా మేడం?
అంటే ఇంక ఏడుపు అక్కడ ఆడవాళ్ళందరూ ఏడుపుతో క్రియేటివిటీ అవుతున్నారు అందరూ. అంటే ఏడ్చి ప్రజల్లో మా- అంటే ప్రజల మనసును గెలుచుకుంటున్నారు. ఇప్పుడు తనుజ ఎప్పుడు ఏడుస్తూ ఉంటది, నామినేషన్ వచ్చేసరికి ఖచ్చితంగా రైజ్ చేస్తది, ఏడుస్తుంటది. అప్పుడు ఇప్పుడు ఒక జెంట్స్ గా ఒక అమ్మాయి ఏడ్చింది అంటే కన్నీరు కారుస్తుంది అంటే ఆ ఎదుటి వ్యక్తికి ఏమనిపిస్తుంది అంటే ఓ జాలి అన్నట్లు అనిపిస్తుంది. అట్లా తను సేవ్ సేవ్ అవ్వకుండా వస్తుంది అని నా ఒపీనియన్.
అట్లాగే మేడం, రీతు చౌదరిని స్టార్టింగ్ లో తెగ పొగిడారు ప్రతి ఒక్కళ్ళు, మరి చివరికి ఆమె వెళ్ళిపోయింది, ఎందుకని అట్లా తొక్కేశారు ఆమెని?
తొక్కేశారంటే అది ఇంకా ప్రజల ప్రజల ఓటింగ్ బట్టి అనుకుంటున్నాను.
ఉమ్.
అసలు రీతు అవుతుందని అనుకోలేదు, కానీ మెయిన్ ఏంటంటే సంజనాను చాలా తొక్కేస్తున్నారు అన్నట్లు అనిపిస్తుంది.
ఉమ్. ఉమ్. ఇప్పుడు ఉన్న వాళ్ళలో ఎవరిని తొక్కుతున్నారు మేడం?
ఇప్పుడు ఉన్న వాళ్ళు సంజనానే అనిపిస్తుంది.
సంజనానే బాగా తొక్కుతున్నారు. ఉమ్. మరి తనుజ గెలిచిద్ది అంటారా చివరికి ఫైనల్ గా?
లేదు, కళ్యాణ్ అనుకు కళ్యాణ్ అని అనిపిస్తుంది, తనుజ చెప్పలేమండి.
ఉమ్. ఉమ్. కళ్యాణ్ కూడా ఈ రెండు సీజన్ల నుంచి ఆడుతున్నాడు అది.
ఈ కొ- ఆ, ఈ ఇప్పుడిప్పుడు తను అవుతున్నాడు కానీ మామూలుగా టైటిల్ విన్నర్ అయి టైటిల్ విన్నర్ వచ్చేసి ఇమానుయల్ కి రావాల్సింది, ఇక కానీ ఏదో సంథింగ్ is wrong.
ఉమ్. అంతకుముందు ఏం లేదా నిజంగానే? ఉమ్. ఉమ్. ఈ వీక్ ఎవరు వెళ్ళిపోతారని అంటున్నారు?
ఈ వీక్ తెలియాల్సింది సంజన గారు వెళ్ళిపోతారు.
సంజన గారు అంటారు.
సంజన గారు
సో భరణి భరణి గారు కెప్టెన్ అయ్యారు కదా, ఎలా అనిపిస్తుంది?
అది అది అలా కుదరదు కదండి. అంటే అది ఫే- మామూలుగా చెప్పాలంటే అది ఫేక్ కదా. మామూలుగా అందరు కష్టపడి కెప్టెన్ అవుతారు, తను ఊరికే బిగ్ బాస్ ఇచ్చినంత మాత్రాన్ని కెప్టెన్ కాలేదు కదా. అదే
సో అందరూ ఇమానుయల్ని టార్గెట్ చేస్తున్నారు అంటున్నారు, దానిపైన మీ ఒపీనియన్?
హండ్రెడ్ పర్సెంట్ టార్గెట్ చేస్తున్నారు. ఎందుకంటే ఇమానుయల్ ఫస్ట్ వీక్ నుంచి తను ఉన్నాడు, బాగా గేమ్స్ ఆడుతున్నాడు, అన్ని విధాలుగా తను బాగున్నాడు. ఇప్పుడు ఏం ఇప్పుడు ఇప్పుడు వేరే వాళ్ళు ఆడుతున్నారు అనేసి ఫస్ట్ వచ్చిన ఇమానుయల్ కాదన్నాడంటే అది ఫేకే అనిపిస్తుంది.
సో ఆర్మీ పవన్ విన్నర్ అంటున్నారు కదా,
ఆ, అది అనుకుంటున్నాము. సరే.
ఆర్మీ పవన్ ఆడుతున్నాడా?
మామూలుగా ఇమ్మా ఇమానుయల్ కి రావాల్సింది టైటిల్ విన్నర్ చూడాలి.
ఇమానీల్ కన్నా తక్కువే ఆడుతున్నాడు కదా పవన్.
అవును, చాలా హండ్రెడ్ పర్సెంట్
ఉమ్, మరి పవన్నే ఎక్కువగా పొగుడుతున్నారు ఎందుకని?
అలా వస్తుంది. మరి ప్రజలలో ఒక్కొక్కరు ఒక్కొక్క ఒపీనియన్ తో మాట్లాడతారు.
సో టాప్ ఫైవ్ అంటే ఎవరు చెప్తారు?
చాలా చెప్పారు.
సింపుల్ చెప్పు మాకోసం.
టాప్ ఫైవ్ అంటే అదే తనుజ, డిమాన్ పవన్, ఆ, Kalyan, Emmanuel, Bharani.
So almost Bigg Boss ending వచ్చేసింది కదా, ఇంకా ఎవరైనా ఫేక్ గేమ్ ఆడుతున్నారు అనిపించిందా?
ఇప్పుడు ఫేక్ అంటే నిన్న జరిగిన ఓటింగ్ లో అందరూ అందరూ ఏదో ఇచ్చారు కదా, అంత అంత క్లమ్జీగా ఉన్నట్లు అనిపిస్తుంది. వాళ్ళకి పాయింట్స్ ఇవ్వడము, ఆ సంజన గారికి జీరో రావడము, అదంతా చాలా క్లమ్జీగా అనిపిస్తుంది. ఎందుకంటే సంజన గారు అడిగినారు, భరణి గారితో పోల్చుకుంటే సంజన గారు ఒక లేడీ అయినా అన్ని గేమ్లలో రాణించినారు. కానీ సంజనకు రావాల్సిన పాయింట్స్ తీసుకొచ్చి భరణి గారికి ఇవ్వడం అన్నది కొంచెం ఫేక్ అనిపిస్తుంది.
Thank you.
Okay madam, thank you.